సినిమా చూస్తే మేమె రాము కులాసానా ఏమిటి మన ఇద్దరి మధ్య పూర్వ పరిచయం ఏమి లేదు ఇన్స్పెక్టర్ వీరాస్వామిని రాము అని పిలిచానని ఆశ్చర్యపోతున్నావు అంతే కదా మరే లేదయ్యా మన ఇద్దరిది ఒకటే జాతి నువ్వు జైలుకెళ్లి వచ్చిన నేరస్తుడివి నేను బయట స్వతంత్రంగా తిరిగే నేరస్తుంది సరే విషయానికి వస్తున్నాను నువ్వు ఇన్స్పెక్టర్ గా నటించడం మొదలెట్టినప్పటి నుంచి నాకు అడుగడుగున అన్ని ఆటంకాలే అది కాకుండా బోలు డబ్బు కూడా నష్టం వచ్చింది కానీ నీకు ప్రమోషన్ వచ్చింది ఇక మీద నీ ద్వారా నీ పోగొట్టుకున్నవన్నీ రాబట్టుకుంటాను నీ ఆఫీస్ ముందు నా ఉంది అందులో ఎక్కి తిన్నగాను నా దగ్గరికి వస్తున్నావు ఎక్కువ ఆలోచించి టైం వేస్ట్ చేయకు తర్వాత నేను కమిషనర్ కి ఫోన్ చేసి నువ్వు వీరస్వామి కాదు రాము అని చెప్పాల్సి ఉంటుంది అప్పుడు జైల్లోనే మీట్ అవ్వాలి ప్రయమైంది I mean. ఏమిటాడీ ఇది అతిథులు వచ్చే టైంలో అభిసేకంలో ఈ పనిచేశారు బాబు స్వామి ద్రోహం చేసిన వాళ్ళని అంతం చేయటమే మన వృత్తి ధర్మం ఏం చేయని వాడు చేశాడే టై పండితి సముద్రంలో బారేంద్రా వారానికి ఒకసారి సముద్రాన్ని కానుకోవటమే మనకి పరిపాటైంది బై బై నేను విఐపి కాశీనాథ్ మా అబ్బాయి ప్రేమ్ ఇలా చూడు నీ పరిచయం నాకు అక్కర్లేదు నన్ను ఎందుకు ఎక్కడికి తీసుకొచ్చారు నేను ఇప్పుడు షూట్ చేసింది నువ్వు ఇటువంటి అద్భుతమైన పనులని నేను చేస్తుంటాను గ్రౌండ్ ఆలోచించడం ఐడియాలు ఇవ్వటం మా పార్ట్నర్ మాస్టర్ బ్రైన్ ఆయన రూమ్ లో ఉన్నారు అక్కడికి వెళ్ళి మాట్లాడుకున్నాను రా ఏ రావా నీ పార్ట్నర్ ఎక్కడికి రామను పార్ట్నర్ ఇక్కడికి రావాలా మరి చేతగా నువ్వు వస్తావా రావా వెయిట్ వెయిట్ మిస్టర్ శీనాథ్ ఇనువుని ఎంత బలవంతుడించినా అది వంగదు కొంచెం కరిగిస్తేనే వంగుతుంది ఇతను ఇనువులాంటి వాడు సరే అదేదో మీరే చేయండి ఇలా చూడరాము డొంక తిరుగు లేకుండా సూటిగా ఓ మాట చెప్తాను ఎంత నువ్వు తాటి చెట్టు కింద కూర్చుని పాలు తాగినా కూడా ప్రజల దృష్టిలో అది కళ్ళుగానే కనిపిస్తుంది అదే విధంగా కాకి దుస్తులు వెన్ని సత్కార్యాలు చేసినా వీరాస్వామి ముసుగులో నువ్వు వాడే నాటకం వల్ల అన్ని వ్యర్థమైపోతాయి కరెక్టా అందువల్ల నేను చెప్పేది ఏమిటంటే వీరాస్వామిలా నువ్వు నటిస్తూ ఊరికి మంచి కార్యాలు చేసా కంటే నీకు నాకు అదే మన ఇద్దరికి ఉపయోగపడేలా కొన్ని ఘన కార్యాలు చేయాలనే నిన్ను పట్టి తీసుకురమ్మన్నా ఒకవేళ నువ్వు ఈ ఐడియాకి ఒప్పుకోలేదనుకోరు పడకు కాశీనాథ్ అతను ఒప్పుకోను అని చెప్పలేదే ఒకవేళ చెప్పాడే అనుకోండి మనం చెయ్యబోయేది ఏంటో చెప్పాలి కదా నువ్వు చెప్పనా మరేం లేదు నువ్వు ఇక్కడ నుంచి ఆఫీస్కి వెళ్లేలోగా వీరాస్వామిని మేము చేసేస్తాం ఎంతకాలం అతను పోస్ట్ మాత్రమే అనుభవిస్తున్నావు ఇప్పుడు అతని భార్యను కూడా అనుభవించాలన్న దురుద్దేశంతో నువ్వే ఫోన్ అప్పుడు ఇలా చూడు మురిగే ఎప్పుడు కరవదు అది మాత్రమే కాదు ఒక పోలీస్ ఆఫీసర్ ను చంపి మీరెవరంత సులభంగా తప్పించుకోలేరు రాము మురిగే కుక్కలం కాదు కరిచి కండలు పీకే వేట కుక్కలం నువ్వు మర్యాదగా ఈ నిమిషం నుంచి మాలో ఒకడిగా ఉంటే ఆ బిడ్డ ప్రాణాలతో ఉంటాడు లేదా సముద్రంలోకి పోతాడు ఏమంటాం ఎక్కడికెళ్ళిపోయావరాయన ఇల్లుచ్చింది నేను లాలీపాప్ తీసుకొస్తా పో సరే ఐస్ క్రీమ్ తీసుకొస్తా పోరా అదే నాకు అర్థం కావట్లేదు రెండేళ్ళు చూపిస్తున్నా ఏంటి అబ్బాయి ఇద్దరు నాన్నలు అంటున్నాడు పిల్లలు సాధారణకి అబద్ధం చెప్పండి విన్నావటే గంటకో చీరం మార్చుకుని షోకులు చేసుకొని తిరుగుతావు ఇప్పుడంతా కూడా చూడుతారా

అతను నిన్ను నిజంగా లవ్ చేసి ఉంటే ఒక్కసారైనా వచ్చి చూసేవాడు కదే నోరు మూసుకోండి నా కి అవర్స్ డ్యూటీ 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 మీ వాళ్ళలాగా సాయంకాలం అయితే బీచ్ కి సినిమాకి తీసుకువెళ్లి పడవడి చేయడం నా మూసుకోండి పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి వెనకాల ఎవరు వచ్చారో చూసి మాట్లాడండి పోయి మాట్లాడు రెండు మూడు రోజులుగా నాకు చాలా కోపంగా ఉంది నేను మాట్లాడను ఏ ఇంత దూరం ఆయన వెతుకుంటూ వచ్చారు కదా వెళ్ళి మాట్లాడవే మీరు మీరింతగా అంటున్నారు కనుక పాపం అనిపిస్తుంది మీ కోసం వెళ్ళి మాట్లాడతాను ఎక్స్క్యూస్ మీ మీరు వేరే ఏదైనా కేసు విషయంగానే వచ్చి ఉంటారని నాకు తెలుసు కానీ నా ఫ్రెండ్స్ అందరూ మీరు నా కోసమే వచ్చారని అనుకుంటున్నారు అందుకని వాళ్ళ ముందు జస్ట్ క్యాషువల్ గా మాట్లాడి వెళ్ళిపోతాను ఓకి ఏయ్ ఆయన నన్ను కాఫీ తాగడానికి పిలుస్తున్నారు మిమ్మల్ని వదిలిపెట్టి రానని చెప్పేశాను ప్లీజ్ ప్లీజ్ డోంట్ మిస్టేక్ మీ ప్లీజ్ నేను నిజంగా నిన్ను చూడాలని వచ్చాను నీ కోసమే వచ్చాను

రేపు నీ ఫ్రెండ్స్ తో అతని సాకుతో ఆ ఇంట్లో అతనికి తెలియకుండా ఎవరికంట పడని చోట ఈ మైక్ ఫిక్స్ ఫిక్స్ చేసి బయట కార్ లో కూర్చొని లోపల ఆయన ఏం మాట్లాడుతున్నాడు అది ఒక క్యాసెట్ లో టైప్ చేయి నెక్స్ట్ టైం నేను కాంటాక్ట్ చేసినప్పుడు ఆ క్యాసెట్ నాకు మరటోడ్ని కట్టుకుంటే దెబ్బలు తినే చావాలన్నది కరెక్ట్ గా ఉంది ఇలా చూడండి మీరు నన్ను లవ్ చేస్తారని ఎంతో ఆశగా వస్తే మీలాగే నాకు పోలీస్ ఉద్యోగం వస్తే ఏవో అర్థం నన్ను లవ్ చేసే అమ్మాయికి కొంచెం పోలీస్ కూడా ఉండాలిగా అది చెక్ చేయడానికి టెస్ట్ ఆ ఓకే ఇంటినా నేను పాస్ అయితే నెక్స్ట్ లవ్ ఏ కదా చెయ్యి తర్వాత చూద్దాం కామేష్ నర్ కోతరిని ఆ కొట్టేస్తాను